మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గం బ్రిడ్జ్ మరమ్మత్తులు చేపించిన కోటపల్లి పోలీసులు చెన్నూరు రూరల్ సర్కిల్ కోటపెల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో రాత్రి కూర్సిన వర్షానికి కారణంగా నక్కలపల్లికి వెళ్లే మార్గంలో ఉన్న లో లెవెల్ వంతన కొట్టుకపోవడంతో రాకపోకలు నిలిచిపోయాయి రోడ్డు మార్గం లేకపోవడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ప్రజల ప్రయాణానికి తీవ్ర అంతరాయం ఏర్పడిందని ప్రజల అవస్థల గురించి అట్టి విషయం తెలుసుకున్న రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ ఐజీ గారి ఆదేశాల మేరకు చెన్నూరు రూరల్ సిఐ సుధాకర్ ఎస్ఐఐ కోటపల్లి రాజేందర్లు నీటి ప్రవాహానికి పాడైపోయిన వంతెన వద్దకు చేరుకొని స్థానికంగా ఉన్న ఒక జేసీబీని తెప్పించి వంతెనకు ఈరోజు ప్రజలు అత్యవసర సమయాల్లో ఇబ్బందులకు గురి కాకూడదని మానవత్వ దుప్పడంతో తాత్కాలికంగా రోడ్డు మమ్మతులు చేయించారు ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ ఈరోజు ఉదయం కొడపల్లి పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు నకలపల్లి గ్రామ శివార్లో ఉన్న లో లెవెల్ వంతెన ఈరోజు కురిసిన వర్షానికి ధ్వంసమైనట్టు తెలిసింది అది తెలుసుకున్న వెంటనే ఇమీడియట్గా అవుట్న ఆ విషయాన్ని మేము గౌరవ్ సిపి గారు డీసీపీ గారు మా ఏసీపీ గారికి తెలియజేయడం జరిగింది సిపి గారు ప్రత్యేక శ్రద్ధ చూపించేసి ఇమీడియట్గా మాకు ఉత్తర్వులు ఇచ్చారు వారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఆ లో లెవెల్ వంతెన ఎక్కడైతే ధ్వంసమైందో అక్కడికి వెళ్ళడం జరిగింది వెళ్ళి వెంటనే దాన్ని ఫొటోస్ తీసేసి సిపి గారు తెలియజేస్తే సిపి గారు సిపి రామగుండం గారు గా దాన్ని మరమ్మతులు చేపట్టే కార్యక్రమం చేయమన్నారు ఎందుకంటే ఈ వందన ధ్వంసం కావడం వల్ల సుమారు మూడు గ్రామాల ప్రజలకి రాకపోకలు బంద్ అయిపోయినాయి మరి దాన్ని గా మరమ్మతులు చేపట్టి స్థానికంగా ఉన్న ఒక జేసీబీ తీసుకొచ్చి విలేజర్ సాయంతో లో లెవెల్ వంతెని రిపేర్ చేయడం జరిగింది ఈ తాత్కాలిక మరమ్మతులు చేసేసి మళ్ళీ రాకపోకలు పునరుద్ధ పునరుద్ధరించడం జరిగింది అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా కోటపల్లి మండలంలో ఉన్న ప్రజలందరికీ విజ్ఞప్తి ఇప్పుడు వర్షాకాలం వర్షాలు వస్తున్నాయి వర్షాల వల్ల వరదలు వచ్చి ఎక్కడ కానీ ఇట్లాంటి సమస్యలు వచ్చినప్పుడు కోటపల్లి పోలీస్ని సంప్రదించాల్సిందిగా కోరుతున్నాం దానికి ఎప్పుడు మేము ముందుంచామని చెప్పేసి అదేవిధంగా మాకు మంచి గైడెన్స్ ఇచ్చి ఈ పనిలో మమ్మల్ని పాల్గొనే విధంగా చేసిన మా గౌరవ సిపి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ అదేవిధంగా పబ్లిక్కి ఈ వరదలకు సంబంధించి ఏ సహాయం కావాలన్నా కూడా పోలీసు ఎప్పుడు అవైలబుల్గా గా ఉంటారు వంద నెంబర్కి మీరు కాల్ చేసేసి మా సేవలు తీసుకోవాల్సిందే కోరుతున్నాను థ్యాంక్ యూ ఈ కార్యక్రమంలో స్థానికులు శ్రావణ్ రెడ్డి అశోక్ మరియు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు